క్రికెటర్గా జాతీయ జట్టుకు ఆడగానే చాలామంది లైఫ్ మారిపోతుంది. అప్పటి వరకు కష్టాలు పడుతూ ఈ స్థాయికి చేరుకున్న వారికి ఒక్కసారిగా డబ్బు పేరుతో పాటు లగ్జరీ లైఫ్ కూడా వచ్చేస్తుంది. కానీ ఇది కొన్ని దేశాల్లో మాత్రమే. ఒకటి రెండు క్రికెట్ దేశాల్లో మాత్రం లగ్జరీ లైఫ్ పక్కన పెడితే రోజువారీ కూలీకి ఇచ్చే మొత్తమే వస్తూ ఉంటుంది. ఈ జాబితాలో జింబాబ్వేను ముందుగా చెప్పుకోవచ్చు. ఇక రిటైర్మెంట్ తర్వాత జింబాబ్వే మాజీలు ఉద్యోగాలు వెతుక్కోవాల్సిందే. కొందరు కమెంటేటర్స్గా సెటిల్ అయినా మరికొందరు మాత్రం అత్యంత సాధారణ పనులు చేస్తూ జీవితాలను నెట్టుకొస్తున్నారు. తాజాగా ఒకప్పటి Zimbabwe star cricketer Henry Olonga painting వేస్తూ బతుకీడుస్తున్నాడు. ఒకప్పుడు సచిన్ టెండూల్కర్ను అవుట్ చేశానని రెచ్చిపోయి సెలబ్రేట్ చేసుకున్న ఈ బౌలర్ను తరువాతి మ్యాచ్లోనే మాస్టర్ చితకబాదాడు. అలా ఫ్యాన్స్కు గుర్తుండిపోయిన ఈ పేస్ బౌలర్ ఇప్పుడు ఆస్ట్రేలియాలో పొట్టపోసుకోవడం కోసం పెయింటింగ్స్ వేస్తున్నాడు. రెండు వేల మూడు వరల్డ్ కప్ సందర్భంగా తన దేశంలో నియంత పాలన చేస్తున్న రాబర్ట్ మొగాబేకు వ్యతిరేకంగా నల్ల బ్యాండ్ ధరించిన ప్లేయర్ అతడు. ఆ తరువాత పదేళ్ల పాటు ఇంగ్లాండ్లో గడిపాడు. ఆ తరువాత రెండు వేల పదిహేనులో ఆస్ట్రేలియాకు మకం మార్చాడు. అప్పటి నుంచి పెయింటింగ్ వేస్తూ జీవిస్తున్నాడు. ఈ మధ్య ఇండియా ఆస్ట్రేలియా మధ్య అడిలైడ్లో జరిగిన రెండో టెస్ట్ సందర్భంగా గ్రౌండ్లో పెయింటింగ్ వేస్తూ కనిపించాడు. అక్కడి లైవ్ పెయింటింగ్ వేస్తే అతనికి గంటకు కొంత మొత్తం ఇస్తారు. దానితోనే అతడు గడుపుతూ ఉన్నాడు. ఈ సందర్భంగా ఒలంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో షార్జాలో సచిన్ తన బౌలింగ్ను చితకబాదడం గురించి గుర్తు చేసుకున్నాడు. గత కొన్నేళ్లుగా ఇండియన్ క్రికెట్ చాలా మారిపోయిందని చెప్పాడు. ప్రస్తుతం తాను బూమ్రా, సిరాజ్లకు మంచి అభిమానినని చెప్పాడు. బూమ్రా ప్రపంచంలోనే బెస్ట్ బౌలర్గా కితాబిచ్చాడు. అతని ప్రత్యేకమైన యాక్షన్, హై రిలీజ్ అద్భుతమన్నాడు. బూమ్రా ఫామ్లో ఉంటే ఎంత తక్కువ స్కోర్లైనా భారత్ కాపాడుకోగలదంటూ అంచనా వేశాడు. తాను ఆడే రోజుల్లో భారత జట్టులో ఎక్కువగా స్పిన్నర్లు ఉండేవారని, ఇప్పుడు గంటకు నూట నలభై కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేసేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు అన్నాడు.